RK న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లా ఆయా గ్రామాల్లో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకుని తమ భూ సమస్యలు పరిష్కరించుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సూచించారు. వనపర్తి జిల్లాలో జూన్ 3 నుంచి జిల్లా వ్యాప్తంగా షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులలో భాగంగా పానగల్ మండలంలోని బండాపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సును జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా రెవెన్యూ అధికారులు మీ గ్రామానికి వచ్చారని, భూ సమస్యలు ఏమున్నా నిర్ణీత ప్రొఫార్మాలో పూరించి అధికారులకు ఇవ్వాలని, అధికారులు పరిశీలించి సమస్యలు పరిష్కరిస్తారని తెలియజేశారు. సాదా బైనామాపై వివరిస్తూ 2020 సంవత్సరంలో ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న వాటిని ఇప్పుడు పరిశీలించి పరిష్కరించడం జరుగుతోందని, మిగిలిన సాదా బైనామా దరఖాస్తుల విషయంలో కోర్టు నుండి సూచనలు వచ్చాక పరిశీలించడం జరుగుతుందన్నారు. భూ సమస్యలపై దరఖాస్తు నింపడానికి ఇబ్బంది ఉన్న వారికి సహాయం చేసేందుకు ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లను పెట్టడం జరిగిందని, వారి సహకారం పొందాలని సూచించారు.
యుగంధర్ ఓ బాబు వచ్చింది.
మీ తమ్ముడు కదా?
ప్రభుత్వ భూములు కొనుగోలు చేస్తున్నారా? మనం కూడా ఇప్పుడు పరిష్కరించలేము. సాదా బైనామా మీరు కొత్తగా కొనుగోలు చేసిన అట్లాంటివి మనకి చట్టంలో ఇప్పుడు ఎలాంటి అనుమతి లేదు. 2020 కంటే ముందు కనుక మీరు కొనుగోలు చేసి ఉంటే మనకి చట్టంలో దానికి చేసే ఆస్కారం ఉంది. అది కూడా మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేసుకుని కనుక ఉంటే, సో అది మినాయించి మిగతా ఇందాక మనం చూసినాము శేషయ్య అనే మనిషి, అట్లాంటి సమస్యలని ఈ నివేదిక ద్వారా మీరు సులభంగా దీన్ని సాల్వ్ చేసుకోవచ్చు. లేదంటే పెద్ద ఆయన ఎవరన్నా చనిపోయినారు, ఇప్పుడు వారు వారసులు ఉన్నారు, వాళ్ళు ఇద్దరు ముగ్గురు వారసులు ఉన్నారు, వాళ్ళందరికీ సమాన భాగాలు తీసుకోవడానికి వాళ్ళు ఒప్పుకుంటున్నారు. వాళ్ళు ఒప్పుకుంటే ఇక్కడే పరిష్కారం అయిపోతుంది. ఒప్పుకోకే మాత్రం మళ్ళీ మనం కోర్టుకు వెళ్ళి పరిష్కరించాల్సి ఉంటుంది. సో అది కూడా అందరి గ్రామం దరఖాస్తు చేసుకొని దాని మీద ఒక నివేదిక తహసీల్దార్ గారు తీసుకొని వెళ్తారు. సో మీ అందరు కూడా ఈ ప్రక్రియలో సహకరించి మన తహసీల్దార్ గారికి కూడా పూర్తిగా సహకారం ఇచ్చి మీ సమస్యలు మీరే తీర్చుకునేలాగా ముందుకు రావాలని కోరుతున్నాను. మీలో ఎవరైనా ఏమైనా అడగాలంటే అడగవచ్చు, లేదా తహసీల్దార్ గారి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తాం. దీంట్లో మీకు ఫిల్ చేయడంలో ఏమైనా డౌట్లు కానీ ఏమైనా సందేహాలు కానీ ఉంటే ఇక్కడ మీకోసం ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లు ఉన్నారు హెల్ప్ డెస్క్ దగ్గర. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు చెప్తూ కొద్దీ వాళ్ళు రాసి మీ సంతకం తీసుకొని తహసీల్దార్ గారికి ఇవ్వడం జరుగుతుంది. దరఖాస్తు చేసుకొని దాని మీద ఒక నివేదిక తహసీల్దార్ గారు తీసుకొని వెళ్తారు. సో మీ అందరు కూడా ఈ ప్రక్రియలో సహకరించి మన తహసీల్దార్ గారికి కూడా పూర్తిగా సహకారం ఇచ్చి మీ సమస్యలు మీరే తీర్చుకునేలాగా ముందుకు రావాలని కోరుతున్నాను. మీలో ఎవరైనా ఏమైనా అడగాలంటే అడగవచ్చు, లేదా తహసీల్దార్ గారి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తాం. దీంట్లో మీకు ఫిల్ చేయడంలో ఏమైనా డౌట్లు కానీ ఏమైనా సందేహాలు కానీ ఉంటే ఇక్కడ మీకోసం ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లు ఉన్నారు హెల్ప్ డెస్క్ దగ్గర. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు చెప్తూ కొద్దీ వాళ్ళు రాసి మీ సంతకం తీసుకొని తహసీల్దార్ గారికి ఇవ్వడం జరుగుతుంది.